హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇక్కడ వచ్చేసి అయితే ఫోర్త్ డే లాస్ట్ డే అనమాట, bodrayi పండుగ లాస్ట్ వీడియో. ఈ వీడియోతోటి bodrayi పండుగ వ్లాగ్స్ అనేది ఈ వీడియోతోటి క్లోజ్ అయిపోతాయి అనమాట. లాస్ట్ వ్లాగ్ ఇది. సో ఇక్కడ వచ్చేసి అయితే టిఫిన్ చేస్తున్నాము, సన్న ఉప్మా చేస్తున్నాం అనమాట, దొడ్డు రవ్వది. సో అలాగే ఒక సైడ్ బోనం. ఫోర్త్ డే ఏంటి అంటే అందరి అందరూ బోనం తీసుకెళ్ళి బొడ్రాయికి bodrayi దగ్గర అంటే బోనాలు తీసుకెళ్ళాలన్నమాట బొడ్రాయికి. సో ఆ ప్రిపరేషన్స్ అనమాట. ఆ బోనంలోకి అన్నం పరమాన్నం వండుతారు కదా, సో అదైతే అవుతుంది రైస్. అలాగే ఉప్మా కూడా రెడీ అయింది. తినేసి బోనం అయితే తీసుకెళ్తాం. అమ్మ తినట్లేదు, మేము మాత్రమే తింటున్నాం అనమాట. ఎత్తుకుంటే అంటే అందరం తలా కాసేపు ఎత్తుకుందాం అనేసి అనుకుంటున్నాము. ఫస్ట్ టైం కదా బోనము. యాక్చువల్గా ఏంటి అంటే బోనాల పండుగ అంటే వెనక మనకు శ్రావణ మాసము ఆషాఢమో వస్తాయి కదా, ఆషాఢంలోన తీసుకెళ్ళేది మనము. సో ఒక్కొక్కరు ఒక్కోలా తీసుకెళ్తారు. మేము ఏంటి అంటే కుమ్మరి వాళ్ళకి ఇస్తామన్నమాట. వాళ్ళకు ఆ బోనంకి స ఎంత అయితే ఖర్చు అవుతుందో అంత ఇస్తే వాళ్ళు ఏంటి అంటే తీసుకెళ్ళి మన పేరు మీద అక్కడ బోనం తీసుకెళ్ళి మన ఇంటి నుంచి బోనం తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ పెడతారనమాట. మేము మేము ఎప్పుడు ఎత్తుకోలేదు బోనం అనేది, ఇదే ఫస్ట్ టైం అనమాట. అమ్మ ఎత్తుకుంది. అమ్మకి ఏంటి అనేసి అని అంటే శివుంది అదేంటి కడమ వేసుకుందనమాట. ఇంకా అమ్మ దేవుడితో సమానం. అమ్మ ఎత్తుకున్నది వేములవాడకి వెళ్ళినప్పుడు. అప్పుడు ఇది కడమ వేసుకున్న కాడ నుంచెలే వేములవాడ వేములవాడ వెళ్ళినప్పుడే ఎత్తుకొని తీసుకెళ్ళేదనమాట. బోనం అనేది అక్కడ అక్కడే స్టార్ట్ చేసింది, ఎప్పుడు ఎత్తుకోలేదు. సో ఇక్కడ వచ్చేసి ఈ అందరం ఎత్తుకుందాం అనేసి అనుకుంటున్నాము. కొంచెం దూరం ఉంటుంది కాబట్టి అమ్మ కూడా చేయి నొప్పి ఉంది కాబట్టి ఇక తలా కాసేపు ఫస్ట్ టైం కదా ఎత్తుకోవడం అంటే ఈసారి బొడ్రాయికి మాత్రం కంపల్సరీ తీసుకెళ్ళాలి ప్రతి ఇంటి నుంచి వెళ్ళి వాళ్ళే ఎత్తుకెళ్ళాలి, ఇంటోళ్ళే, బయట ఎవరికి ఇవ్వద్దు అనేసి అంటే ఇక సర్లే అన్నట్టుగా మేమే తీసుకెళ్తున్నాము. సో ఇంకా నేను వాటర్ ఈ బోనం ఏంటి అనేసి అంటే అంతకుముందు అదే బొడ్రాయికి వాటర్ పోసాం కదా, సో అదే చెంబు రాగి చెంబులా తీసుకెళ్తున్నాము. అలాగే ఇక్కడ వచ్చేసి పరమాన్నంకి బెల్లం దంచుతుందనమాట. పైపు కింది దాంట్లోనేమో బెల్లం అంటే ఇప్పుడు అన్నం వండుతున్నాం కదా, పరమాన్నం ఏమో పెద్ద దాంట్లో వె వెయ్యాలి. పైన ఒకటి చిన్నది చెంబు పెడతారు కదా, సో అందులో బెల్లం వాటర్ వేయాలంట. నేను ఫస్ట్ టైం చూడడము, నేను ఎప్పుడు చూడలే బోనం వండడం అలాంటిది ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం అనమాట. కొంచెం బోనం ఎత్తుకుంటున్నాం కాబట్టి ఈ శారీస్ కూడా నేను ఒక రెండే తీసుకొచ్చాను, రెండు ఆల్రెడీ వేసుకున్నాను. ఫస్ట్ డే వేసుకున్నాను, సెకండ్ డే కూడా కట్టుకున్నాను. ఇంకా మా ఆయనతోటి వెళ్ళేటప్పుడు పంపించేసాను అనమాట. నా దగ్గర ఒకటే ఉంది, ఆల్రెడీ ఫస్ట్ రోజు కట్టుకుంది ఉందన్నమాట. మళ్ళీ ఎందుకులే అనేసి అమ్మ శారీ కట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను. నేను అలేఖ్య ఇద్దరం ఇద్దరం ఒకటే శారీ తెచ్చుకున్నాం ఫస్ట్ రోజు. కానీ బోనం అనేసి నాకు కూడా తెలియదు ఎత్తుకెళ్తాం అనేసి. చాలా బోనం ఎత్తుకుంటాం కాబట్టి కొంచెం ట్రెడిషనల్గా ఉంటే బాగుంటుంది కదా అన్నట్టుగా బోనం అయితే బోనానికి శారీ కట్టుకుందాం అనేసి అనుకుంటున్నాం అనమాట ఇద్దరం.
అదే చెప్పినా వానికి తెస్తా అన్నాడు.
అన్నీ పెట్టినా నీకు అప్పుడే కవర్లా పడేసి పోయింది. నువ్వు ఊడ్చినావు అప్పుడు, ఊడ్చేటప్పుడు నేను ఇప్పుడు అంచులో కూడా పెట్టాలా?
ఆ పైకి పెట్టి
కొంచెం పైకి పట్టుకోవాలి. నీకు కూడా కనిపించినట్టు ఫోటో లేదా కనపడదు ఇక్కడ.
కనబడకుండా మనకి శుభ్రం మంచిగా అనిపిస్తుంది.
చూడు,
మధ్య మధ్య పసుపు కూడా ముట్లా పసుపు పెట్టు.
ఇది ఒక ఫస్ట్ ఇది అయిపోయాక అది పెడతాను.
అన్నీ అయిపోయినాక పెట్టు. నీళ్ళు తడి పెట్టుకోవడం అడ్డకుంటే
పసుపు తాగకూడదు, ఎందుకంటే తెల్ల బట్టలు పెడతారు కదా.
అదే పెట్టు. ఫస్ట్ మంచిగా
ఓకేనా? ఇలా పసుపులో పసుపు కలిసింది.
కలిపి కలిసి కానీ పెట్టినట్టు కనబడుతుంది. అది నువ్వు ఒత్తుగా రాసిన కనుక పసుపు పడుతుంది.
వీటికి కూడా రాయాలనుకుంటా కదా.
అనుకుంటా.
రెండే ఉన్నా, ఇంకొకటి ఇది కాదు కదా, ఇంకొకటి ఉండే.
అదే
ఇలా పెట్టుకున్నాం కదా, ఇది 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 ఇక్కడ పెట్టాలి కింద.
ఓ
రాస్తావా? ఇక్కడ
కడగని అవసరం లేదా?
అడిగింది.
ఎప్పుడు అట్లా
ఇటు రెడీ అయితే ఎంత మంచుకున్నావు. ఈ డ్రెస్ బాగుంది, బాగుంది ఆ డ్రెస్.
నాకు ఇస్తావా మరి? నాకు ఇస్తావా మాన్వి?
అది పెట్టు.
ఏ తీసి తీసినా తీసే పెట్టినా ఏడ అడ్డుకుంది మరి నాకు?
మొత్తం పెడతావా?
ఉండనిస్తాయి తర్వాత తీసుకొచ్చుకోవాలి.
ఇది మళ్ళీ తీసుకొచ్చినా అక్కడ పెడతారా?
కొంచెం అంతా తర్వాత ఇచ్చేవాళ్ళు
వాళ్ళు తీస్తారా? యాభై వందలు ఏమన్నా అవన్నీ?
తెమ్మంట పోతాను.
ఇదిగోండి బోనం రెడీ అయిపోయింది.
పడుతుందా మంచిగా? ఫ్యాన్ బంద్ చేయాలి. అక్కడ అక్కడ ఫ్యాన్ బంద్.
గాజులు కూడా ఉండవు, మ్యాచింగ్ గాజులు కూడా ఉండవు కదా.
ఏ వద్దు నీకు ఏం కావాలి?
ఇగో మేకర్స్, రెండు మేకర్స్.
లాస్ట్ దాన్ని పెడతావా?
ఇదిగోండి మేమైతే రెడీ అయిపోయినాం అనమాట. ఈ శారీ అమ్మది సేమ్ ఇట్లాంటిదే నేను రెడ్ కలర్ తీసుకున్నాను అనమాట, టమాటా రెడ్ కలర్. నా పెళ్ళప్పుడు తీసుకున్నాను అనమాట ఈ శారీస్. మాంగళ్యలో తీసుకున్నాం. లైట్ వెయిట్ బాగుంటుంది, పట్టు శారీ టైపే ఉంటుంది, కాకపోతే పట్టుది కాదు ఫ్యాన్సీది, చాలా బాగుంటుంది అనమాట శారీస్. నాదేమో రెడ్ కలర్, ఇంకా మాదేమో ఈ గ్రీన్ అనమాట. బ్లౌజ్ కూడా వచ్చేసిందండి. అంతకుముందు పట్టకపోయేది కానీ ఇప్పుడు పడుతున్నాయి, బాగానే ఉన్నది, సెట్ అయిపోయింది. ఈ శారీ అయినా కట్టుకోవచ్చు అనమాట. ఏడికి వచ్చినప్పుడు నేను తెచ్చుకోకపోతే ఏదైనా సడన్గా ఏదైనా ఉంది అనేసి అంటే శారీస్ అమ్మాయి కట్టేసుకోవచ్చు అనమాట. సో ఇంక ఇక్కడైతే మేమైతే స్టార్ట్ అయిపోయాము, వెళ్తున్నాము. ఆల్రెడీ లేట్ అయిపోయింది, టైం వచ్చేసి టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. మార్నింగే సిక్స్ నుంచే స్టార్ట్ అయిపోయారు అందరూ, ఎవరికి తోచినప్పుడు వాళ్ళు వెళ్తున్నారు అనమాట. అందరం ఒకేసారి వెళ్తే బాగుంటుంది, కానీ అలా లేదు, ఎవరికి ఇది వచ్చినప్పుడు వాళ్ళు వెళ్తున్నారు. చెప్పులు వేసుకెద్దు కదా. అయ్యో అయ్యో గాలి, పో పో డోర్ తీరా.
ఏం కాదు, అవతల పోతే పోతుంది.
బయట నుంచి ఉంటాము.
మాను చెప్పులు వేసుకో బిడ్డ నువ్వు.
పైసలు దాని చేతిలో వంద రూపాయలు నేను అడుగుతాను.
ఉన్నాయి పైసలే బిడ్డ, నేను పట్టుకుంటా.
మరి
పోయినాక ఇస్తా. ఏది చూపెట్టు, పోతుంది మరి మొత్తం దాన్ని నలుపుతాను.
అట్లా నలపకు.
యాభై వంద వస్తాయేమో అని నేను చూస్తున్నా. అది ఆడబెట్టేస్తుందా ఏం చేస్తుంది?
ఆహా, అవి ఇచ్చేసి తెచ్చుకున్నట్టుంది మావయ్య గారు.
సైడ్ సైడ్ మాన్వి సైడ్, ఇటు సైడ్ నడుగు తల్లి, అట్లా చూసుకుంటూ నడువు. కింద చెప్పులు వేసుకోవాలి మాన్వి నువ్వు. ఈ నేను చూడలేదు టకటక. బా ఈ మొత్తం బొమ్మలు బొమ్మలు ఎక్కడ చూడు.
దాని తర్వాత అన్ని వస్తాయి. ఏం చేస్తాను? పోతే ఇయ్యాలి, పోతా, పోయిపోతానా? కళ్ళు కళ్ళు చీకట కడుపు ఉండాలి. సరే, ఇప్పుడు నా నెత్తిలో పేర్లు పడ్డాయి.
ఓ అమ్మా
ఈ చూసి కొట్టిందమ్మా.
ఇలా కొట్టినా కానీ అదే కొట్టాలి.
ఇప్పుడు కొట్టరా తమ్ముడు.
బొట్టు పెట్టరా ఇక్కడ.
మరింత
అసలు నువ్వు పదండి,
కొట్టదు, గ్రానైట్ పలుకుతుంది.
మనం పెట్టుకోవచ్చు అక్కడ ఉన్నది కదా. పోయి. అయ్యో ఏమైంది? ఓ పైసలు ఇచ్చి తెచ్చుకుంటాను ఏంది? ఐస్ క్రీమ్ కాదు, బొమ్మ కొనిస్తారా? జేజకు దాచిపెట్టుకొని వచ్చినాక అదే కొనిస్తారా బిడ్డ? ఉండు ఇక్కడే ఉండు, మేము వెళ్ళిపోతాం. బూచోడు వచ్చి పట్టుకొని పోతాడు.
పైన ఇట్లా పెట్టి అడ్డం.
అయిపోయిందా అంతా? ఇలా తీసుకుంటా హోమంది. మేము వెళ్ళిపోతాం, నువ్వు కనుక వినకపోతే. ఉన్నాయి అవసరం లేదు, లేని కొనాలి మనం. అగో కప్స్ కొను, అక్కడ కిచెన్ది కప్స్ ఉన్నాయి చూడు, అక్కడ కప్స్ అవన్నీ ఉన్నాయి కదా, సాసరు చైర్స్, చిన్న చిన్న చైర్స్ ఉన్నాయి కదా, అవి తీసుకుంది పద. నేను చూపిస్తారా? ఇట్రా, ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా, నేను చూపిస్తా. వంద రూపాయలనే నూట ఇరవై అంటాడు, అక్కడ వంద రూపాయలకే ఇస్తాడు ఆయన. పా.
ఇక్కడ వాళ్ళు ఎవరున్నారు మరి? ఎవరు ఇక్కడ ఎవరు లేరు అంకుల్ లేడు.
భక్తులకు మనవి, బోనాలు చెల్లించుకున్న వారు తొందరగా వచ్చి బోనాలు చెల్లించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అక్కడ తీసుకుందాం పా, అక్కడ ఉంది షాపు, అక్కడ పోదాం పా. ఈడ లేడా అంకులు? నువ్వేనా అమ్మా? నువ్వేనా?
మొత్తానికైతే మా bodrayi పండుగ ఇలా జరిగిందనమాట. లాస్ట్ డే అనమాట ఇది ఇంకా బొడ్రాయిది. సో ఇక్కడ ఒకటి ఇది ఏమంటారో దీన్ని స్ప్రింగ్ది, కానీ ఇది చాలా డేంజర్, ఇట్లాంటివి ఆడిపియద్దు. కానీ ఇంకా మానిపాప చూడగానే అస్సలు ఊరుకోలే, వీళ్ళందరూ ఎగురుతూ ఉంటే మానిపాప నేను కూడా ఎగురుతా అనేసి అన్నది. థర్టీ రూపీస్ ఏమో తీసుకున్నారు. సర్లే అన్నట్టు ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఆడిపించి ఇంటికి తీసుకెళ్ళాం. లంగా బ్లౌజ్ అయ్యేసరికి ఆమె కొంచెం కంఫర్ట్గా లేదనమాట, అయినా కూడా ఎగిరింది. అసలు నిల్చునే అంత టైం ఉండలేదు. వీళ్ళు ఎగురుతా ఉన్నారు కదా, ఆమెకు నిల్చునేటట్టు అయితలేదు అనమాట, కింద పడిపోతుంది. ట్రై చేస్తుంది కానీ కింద పడిపోతుంది అనమాట. వేరే నార్మల్గా ప్యాంట్ షర్ట్ వేస్తే కొంచెం కంఫర్ట్ ఉండేది తనకు. సో ఇదనమాట. ఆ పైన తీసుకొచ్చిన బెల్లం వాటర్ ఏమో బొడ్రాయికి ఇట్లా పోసింది. అలా పరమాన్నం కొంచెం bodrayi దగ్గర వేసేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. బొమ్మలు అయితే రోజుకో బొమ్మలాగా నాలుగు బొమ్మలు కొనింది మానిపాప అయితే. ఇంక ఇక్కడ కూడా లేవు కదా ఉంటా అనేసి అనుకుంటుంది కదా ఒక one week ten days. So అందుకే ఇంకా నేను కూడా కొనిచ్చిన అనమాట, ఆడుకోనీకి ఉంటుందని. సో ఇదండి వ్లాగ్, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్.